రేపు భాను సప్తమి అంటే ఈరోజు ఏ పదార్థం తింటే అదృష్టం మీ ఇంటి తలుపు తడుతుందో మీ ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఒక చిన్న కథనైతే విందాం. ఒకప్పుడు ఒక అడవిలో రెండు చిలుకలు ఉండేటివి. అవి రెండు అన్న మరియు తమ్ములు. అవి చాలా అందంగా ఉన్నాయి. వాటి ముక్కు మరియు రెక్కలు చాలా అందంగా ఉన్నాయి. అవి రెండు అడవిలో సంతోషంగా నివసిస్తూ ఉన్నాయి. అన్న చిలుక చాలా తెలివైనది. ఒకరోజు ఒక వేటగాడు అడవికి వచ్చాడు. అన్న తమ్ముడి చిలుకల జతను చూసి, ఈ చిలుకలు చాలా అందంగా ఉన్నాయి మరియు చాలా ప్రత్యేకంగా ఉన్నాయి. నేను వాటిని పట్టుకొని రాజుకు సమర్పిస్తాను. దానితో రాజు సంతోషించి నాకు గొప్ప బహుమానాన్ని ఇస్తాడు అని అనుకున్నాడు. అతను వాటిని పట్టుకోవడానికి వాటిపైన తన బల విస్తరించాడు. వెంటనే రెండు చిలుకలు చిక్కుకున్నాయి. అతను వాటిని పంజరంలో బంధించి మరుసటి రోజు రాజుగారి ఆస్థానానికి వెళ్ళాడు. అతను రాజుతో, రాజా, ఈ అందమైన జత చిలుకల్ని చూడండి. నేను వాటిని దట్టమైన అడవిలో పట్టుకున్నాను. వాటి అందాన్ని చూసి నేను వాటిని మీ వద్దకు తీసుకురావాలని నిర్ణయించుకున్నాను. అవి మీ రాజ్య భవన సౌందర్యాన్ని మరింత పెంచుతాయి అని అన్నాడు. దానికి రాజు చాలా సంతోషించాడు. వేటగాడికి 1000 బంగారు నాణేలు ఇచ్చాడు. రాజు ఆ రెండు చిలుకలను బంగారు పంజరంలో ఉంచి వాటిని బాగా చూసుకోవాలని తన సేవకులను ఆదేశించాడు. రాజుగారి ఆజ్ఞ మేరకు సైనికులు చిలుకలను బాగా చూసుకుంటూ ఉన్నాడు. ఎంతలా అంటే చిలుకలకు అడవి కన్నా పంజరంలో ఉండటం ఆనందాన్ని ఇచ్చింది. వాటిని ప్యాలెస్లో చాలా ముఖ్యమైన పక్షులుగా భావించారు అందరూ కూడా. వాటికి పండ్లు, రుచికరమైన ఆహారం వడ్డించారు. అవి ఆకర్షణకు కేంద్రంగా మారాయి. యువరాజు కూడా వాటితో ఆడుకోవడానికి తరచూ వస్తూ ఉంటాడు. చిలుకలు చాలా సంతోషంగా ఉన్నాయి. వాటికి ఎలాంటి శ్రమ లేకుండా ప్రతిదీ కూడా వచ్చింది. అన్న చిలుక ఒక్కసారి తన సోదరుడితో, మనము ప్యాలెస్లో ఎంతో గౌరవించబడుతున్నాము. అందువల్ల నాకు చాలా సంతృప్తిగా ఉంది అని అంది. దానికి తమ్ముడు చిలుక, మీరు చెప్పింది నిజమే. మనము రాజుగారి ఆస్థానంలో సకల సౌకర్యాలను పొందుతూ ఉన్నాము. ఇది మన అదృష్టం అని సమాధానం ఇచ్చింది. ఒకరోజు ఒక వేటగాడు చాలా బహు అనే నల్ల కోతిని తీసుకొని వచ్చాడు. ఆ వేటగాడు కోతిని రాజుకు సమర్పించాడు. కోతిని ప్రాంగణంలో ఉంచాలని పరిచారికలను కోరాడు. రాజు మరియు యువరాజు కోతి మరియు అతని వినోదభరితమైన కార్యకలాపాలను చూసి చాలా సంతోషించారు. త్వరలోనే కోతి ఆకర్షణకు కేంద్రంగా మారింది. కోతి రాకతో చిలుకలను నిర్లక్ష్యం చేశారు. వాటికి కొన్నిసార్లు ఆహారం కూడా పెట్టడం మర్చిపోయేవారు. చిలుకలు రెండింటికి కూడా వారెంతో నిర్లక్ష్యం చేయబోతున్నారో కారణం తెలుసు. అన్న చిలుక చాలా తెలివైనది.
తమ్ముడు రోజు మళ్ళీ మారతాయని, మళ్ళీ ఎప్పుడు నిరుత్సాహపడకూడదని చెప్పి సోదరుడిని ఓదార్చింది. ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు. 2 రోజులు ముగిసే వరకు మనమే ఓపిక పట్టాలి అని అన్న చిలుకను చెప్పింది. ఒకరోజు కోతి తన యువరాజు ముందు భయంకర విన్యాసాలు చేసింది. అది చూసిన చిన్న యువరాజు భయంతో భటులు, సేవకులు అని కేకలు వేశాడు. అది విని అందరూ అక్కడికి వెళ్ళి చిన్న యువరాజును అక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోయారు. వెంటనే ఈ వార్త రాజుగారికి తెలిసింది. కోతిని అడవిలో వదిలివేయమని తన మనుషులను ఆదేశించాడు. మరుసటి రోజు కోతిని అడవికి పంపించి వేశారు. చిలుకల చెడ్డ రోజులు ఇప్పుడు ముగిశాయి. వారికి మళ్ళీ మంచి ఆతిథ్యం అందించారు. వాటికి మంచి వంటకాలు, పండ్లు కూడా వడ్డించారు. అవి మళ్ళీ ఆకర్షణకు కేంద్రంగా మారాయి. తెలివైన చిలక తన తమ్ముడికి పరిస్థితిని స్పష్టం చేసింది. సమయం ఎప్పుడూ ఒకేలాగా ఉండదు మరియు తాత్కాలిక అననుకూల మార్పులతో నిరుత్సాహపడకూడదు. తమ్ముడు చిలుక ప్రపంచంలో ఏది శాశ్వతం కాదని, ఎవరు ఎప్పుడు సహనాన్ని కోల్పోకూడదనే వాస్తవాన్ని గ్రహించింది. ఈ ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు. చెడు రోజులు ముగిసే వరకు మనమే ఓపికగా పట్టాలి. తర్వాత వచ్చేవన్నీ కూడా మంచి రోజులే అనేదే ఈ కథలోని నీతి. ఇక వీడియోలోకి వస్తే, సూర్యుడికి ఇష్టమైన వారం ఆదివారం. సూర్యుడికి ప్రియమైన తిథి సప్తమి తిథి. ఆదివారం సప్తమి తిథి ఈ రెండు కలిసి వస్తే దానిని భాను సప్తమి అనే పేరుతో పిలుస్తారు. చాలా శక్తివంతమైన రోజు. సూర్యుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు ఇది. ఎవరైనా సరే ఉద్యోగంలో వృద్ధి లేదు, బిజినెస్లో వృద్ధి లేదు, ఉద్యోగంలో ప్రమోషన్స్ రావటం లేదని భావించేవారు భాను సప్తమి రోజు ప్రత్యేకమైన విధి విధానాలను పాటిస్తే తొందరలోనే ఉద్యోగంలో ప్రమోషన్స్ వస్తాయి. తండ్రి తాతల ఆస్తులు సకాలంలో చేతికి అందట్లేదని భావించేవారు భాను సప్తమి రోజు ప్రత్యేకమైన విధి విధానాలు పాటిస్తే ఆ ఆస్తిపాస్తులు తొందరగా వస్తాయి. సూర్యుడికి ఎంతో ఇష్టమైనటువంటి భాను సప్తమి రోజు స్నానం చేసే నీళ్ళల్లో ఎర్రటి పువ్వులు కొన్ని, కలువ పువ్వులు కొన్ని కలుపుకోవాలి. అలాగే కొద్దిగా కుంకుమ పువ్వు తీసుకొని కుంకుమ పువ్వు కూడా స్నానం చేసే నీళ్ళల్లో కలుపుకోవాలి. 5 నిమిషాల తర్వాత ఆ నీళ్ళతో స్నానం చేయాలి. ఇలా స్నానం చేస్తే అది సూర్యుడికి ఇష్టమైన స్నానం అవుతుంది. ఇలా స్నానం చేశాక రాగి చెంబులో నీళ్లు తీసుకొని ఆ నీళ్ళలో ఎండు మిరపకాయ విత్తనాలు 21 వేయాలి. కొద్దిగా గంధం వేయాలి, బెల్లం ముక్క వేయాలి. స్నానం చేశాక రాగి చెంబులో నీళ్లు తీసుకోండి. ఎండు మిరపకాయ విత్తనాలు ఈ 21 వేయండి. కొద్దిగా గంధం వేయండి. బెల్లం ముక్క నీళ్ళల్లో వేయండి. ఆ నీళ్ళతో తూర్పు వైపు తిరిగి సూర్యుడికి ఆర్జం ఇవ్వండి.
అలా ఆర్జం ఇచ్చేటప్పుడు 21 సార్లు ఓం సూర్యనారాయణ మహా, ఓం సూర్యనారాయణ మంత్రం అని 21 సార్లు చెప్పండి. ఎప్పుడైనా సూర్యుడికి ఆర్జం ఇచ్చిన నీళ్లు నేల మీద పడకూడదు కనుక కింద ఒక పళ్ళెం పెట్టి ఆ పళ్ళెంలో నీటిని విడిచిపెట్టాలి. తర్వాత ఆ పళ్ళెంలో నీళ్లు మొక్కల్లో వేయాలి. అలాగే సూర్యుడి ప్రీతి కోసం భానుసప్తమి రోజు ఒక ప్రత్యేకమైన పదార్థం తినాలని పెద్దలు అంటున్నారు. మరి ఆ పదార్థం ఏమిటి అంటే బెల్లం. ఈరోజు చిన్న బెల్లం ముక్కను సూర్యుడి ముందు ఉంచి లేదా సూర్యుడికి సమర్పించి ఆ తర్వాత ఆ బెల్లం ముక్కను తిని బయటకు వెళ్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈరోజు పూజలేమీ చేయకపోయినా పర్వాలేదు, చిన్న బెల్లం ముక్కను తిన్నా చాలు సూర్యుడు అనుగ్రహిస్తాడు. ఎందుకంటే భాను సప్తమి రోజు బెల్లంలో అనేక ప్రాకృతిక శక్తులు బలపడతాయి. ఆ బెల్లాన్ని మనం తినడం వలన మనకు కూడా శక్తి పెరిగి చేసే పనుల విజయాలు కలుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా రేపు భాను సప్తమి రోజు ప్రతి ఒక్కరు కూడా చిన్న బెల్లం ముక్కను తినండి. ఐశ్వర్యాన్ని సిద్ధింప చేసుకోవడానికి ఇది ఒక పరిహారం. ఇంట్లో సూర్యుడి ఫోటో ఉన్నవారు, అంటే సూర్యుడు 7 గుర్రాల మీద సంచరిస్తున్న ఫోటో ఉన్నవారు ఎవరైనా సరే ఆ ఫోటో దగ్గర ఏ రోజు ఆవు నెయ్యితో దీపం వెలిగించి బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. భాను సప్తమి రోజు బెల్లం నైవేద్యం పెట్టి దానిని ప్రసాదంగా స్వీకరిస్తే సూర్యుడు విశేషమైన అనుగ్రహంతో సకల శుభాలు కలుగుతాయి. బెల్లం ముక్క లేకపోతే గోధుమలతో చేసిన తీపి పదార్థాలైనా సరే నైవేద్యంగా సమర్పించండి. ఇలా భాను సప్తమి రోజు ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అలాగే సూర్యుడికి ఎర్రటి మందార పూలు సమర్పించండి. ఇలా భాను సప్తమి రోజు ఈ చిన్న చిన్న పనులు చేసి సూర్యుడి అనుగ్రహాన్ని పొందండి. ప్రస్తుత సమాజంలో ప్రతి ఒక్కరు కూడా డబ్బు గురించి ఆరాటపడుతున్నారు. రాత్రి పగలు అనే తేడా లేకుండా డబ్బు సంపాదించడానికి ఇష్టపడుతున్నారు. నిజమే, డబ్బు అత్యంత అవసరమే. కానీ డబ్బు సంపాదించే పనిలో పడి ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేసేవారు చాలామంది ఉన్నారు. ఎంతో కష్టపడి సంపాదించి మరలా ఆ డబ్బు మొత్తం హాస్పిటల్స్లో ఖర్చు పెడుతున్నారు. కాబట్టి డబ్బు ముఖ్యమే, కానీ ఆరోగ్యం అంతకన్నా ముఖ్యం. డబ్బు ఉండి ఆరోగ్యంగా లేకపోతే ఎలాంటి సంతోషము ఉండదు కదా. డబ్బు లేకపోయినా ఆరోగ్యంగా ఉంటే ఆనందం మన సొంతం అవుతుంది. అందువలన ఆదివారం రోజున ఈ పరిహారం చేయటం వలన ఆరోగ్యకరంగా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని పండితులు చెప్తున్నారు. మరి ఆరోగ్యాన్ని అందించే ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఉదయం నుండి అస్తమయం దాకా తన కిరణాలతో సమస్త జీవకోటిని కాపాడుతున్న ప్రతి ఒక్క దైవం ఆ సూర్య భగవానుడు. అనునిత్యం సూర్య నమస్కారాలు చేస్తూ ఆదిత్య హృదయం పారాయణం చేస్తూ తమ ఆరోగ్యం ఐశ్వర్యాలను కాపాడమని కోరుకునే భక్తులు అనేక మంది ఉన్నారు.
ఆదివారం రోజున సూర్యోదయానికి ముందుగా నిద్రలేచి నువ్వుల నూనె ఒంటికి రాసుకొని కొంత సమయం తర్వాత తలస్నానం చేయాలి. ఆ తర్వాత ఉదయిస్తున్న సూర్యుని చూసి చేతి నిండా నీళ్లు తీసుకొని ఆర్జ్యం వదలాలి. ఇలా చేయటం వల్ల మంచి ఫలితాలను పొందుకుంటారు. సూర్యోపాసన వలన తేజస్సు, బలము, ఆయువు, ఆరోగ్యము వృద్ధి చెందుతాయని పండితులు చెప్తున్నారు. అంతేకాదు, జన్మించిన వారు మరో జన్మ అనే గమ్యం చేరాలంటే మరణం అనే మార్గం గుండానే వెళ్ళాలి. ఈ మరణ మార్గం సూర్యలోకం నుండే సాగుతుంది. పరమాత్ముని సన్నిధికి చేర్చే మోక్షమే సూర్యగమనం యొక్క సారాంశం. అందుకే ఆ ప్రత్యక్ష దైవాన్ని ఆదివారం రోజున త్రిసంధ్యలలో నమస్కరించాలి. వీటితో పాటుగా సూర్య భగవానుడిని 12 నామాలతో ఆదివారం నాడు ఆరాధించటం వలన శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెప్తున్నారు. శ్రీకృష్ణుడు కుమారుడైన సాముడు కూడా తనకు వచ్చిన అనారోగ్యంను సూర్య భగవానుడిని 12 నామాలతో ఆరాధించి సూర్య స్తోత్రమును పఠించటం వలన తన అనారోగ్యాన్ని పోగొట్టుకున్నాడని పురాణాలు చెప్తున్నాయి. ఇంతకీ ఆ 12 నామాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఓం మిత్రాయ నమః, ఓం రవియే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానవే నమః, ఓం ఖగాయ నమః, ఓం పుష్కవే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మారిచాయ నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సావిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః. ఇప్పుడు చెప్పిన ఈ 12 నామాలతో సూర్య భగవానుణ్ణి ఆదివారం ఉదయాన్నే ఉదయిస్తున్న సూర్యుడికి ఎదురుగా నిలుచొని పఠించాలి. ఇలా చేయటం వలన సూర్యుడు తేజస్సుకు ప్రతీక కాబట్టి ఆరోగ్యంగాను మనసు ప్రశాంతంగాను ఉంటుంది. మనసు ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉండే మనం చేసే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. తద్వారా ధనలక్ష్మి మనల్ని వరిస్తుంది. కావున మీరు కూడా ఆదివారం రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధానంగా చేయడం వలన ఆ సూర్య భగవానుడి అనుగ్రహంతో అఖండ ఐశ్వర్యంతో సంపూర్ణ ఆరోగ్యంతో ఆనందంగా జీవిస్తారు. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందుకే ఆ ప్రత్యక్ష దైవాన్ని ఆదివారం రోజున త్రిసంధ్యలలో నమస్కరించాలి. వీటితో పాటుగా సూర్య భగవానుణ్ణి 12 నామా.